అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే మీకోసం తీసుకొచ్చాను. అస్సలు మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఆకుకూరని తెల్లగల్జేరు కూర అని అంటారు. ఊర్లల్లో అయితే మనకి ఫ్రీగానే దొరుకుతుంది పొలాల గట్లున. ఈ మధ్య సిటీలో కూడా అమ్ముతున్నారు. ఇది కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. కిడ్నీలో స్టోన్స్ని కరిగిస్తుంది, కిడ్నీ వాపులను తగ్గిస్తుంది. డయాలసిస్ పేషెంట్స్కి ఒక మందనే చెప్పొచ్చు, ఇది అంత బాగా యూజ్ అవుతుంది. మాకు ఎలాంటి కిడ్నీ ప్రాబ్లమ్స్ లేవు, మేము తినొచ్చా అంటే తినొచ్చు, అందరూ తినొచ్చు. ఇది హెల్త్కి మంచిది కాబట్టి. 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు ముందుగా నానబెట్టుకోవాలి. ఆకుకూరని కాడలతోనే తుంచుకోవాలి, కొంచెం లేత కాడలు ఉంటాయి కదా ముందుకి. 2 ఉల్లిపాయలని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 10-15 పచ్చిమిర్చిని సన్న చీలికలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 5-6 ఎల్లిపాయలని కూడా కచ్చాపచ్చగా దంచి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కర్రీ వండుకోవడానికి ఏదైనా కడాయి పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి జీలకర్ర ఆవాలు వేసేయాలి. ఎల్లిపాయలు ఎక్కువ వేగుతేనే ఈ ఆకుకూరకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. జీలకర్ర ఆవాలు వేయగానే ఈ ఎల్లిపాయలు కూడా వేసేయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేసి వేపుకుంటే సరిపోతుంది. పెసరపప్పు కంపల్సరీ అని కాదు, ఫస్ట్ టైం తినే వాళ్ళకి ఆకుకూర నచ్చకపోతే ఆ పెసరపప్పు ఫ్లేవర్కి మనకు పందు కిందకి వచ్చేటప్పుడు తినేటప్పుడు బాగుంటుంది అని నేను పెసరపప్పు చూపించాను. అది ఆప్షనల్ మాత్రమే. మీరు డైరెక్ట్గా ఆకుకూర తినేయగలము అనుకుంటే అలా కూడా వండుకొని తినేయొచ్చు. నాకు ఇష్టమని నేను పెసరపప్పు అయితే వేస్తున్నాను ఇక్కడ. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసి కలిపి మూత పెడితే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. పచ్చిమిర్చి తినేటప్పుడు ఎక్కువ కారం కాకుండా ఉంటాయన్నమాట. ఈ ఆకుకూరలో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయొద్దు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు కావాల్సిన ఎల్లిపాయలు మాత్రం వేసుకోండి. ఇప్పుడు ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయింది కదా, పెసరపప్పు వేసేసి మరో 2 నిమిషాలు కలిపేయాలి. కొద్దిగా పసుపు కూడా వేసి ఒక 2-3 నిమిషాలు ఈ పెసరపప్పుని వేపుకోవాలి. కొద్దిగా నీళ్లు పోతుంది కదా, ఆ తర్వాత మనం ముందుగా తీసిపెట్టుకున్న ఆకుకూర కూడా ఇందులోకే వేసి కలిపి చిన్న మంట పైనే ఒక 5-6 నిమిషాలు ఉడికిచ్చామంటే మనకి ఆకుకూర అనేది ఫ్రై అయిపోతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరికైనా ఫ్రీక్వెంట్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి కదా, అలాంటి వాళ్ళు వాటర్ ఎక్కువ తాగుతూ వారానికి 3 సార్లు కానీ 4 సార్లు కానీ ఈ ఆకుకూర తిన్నారంటే మీరు ఎలాంటి మెడిసిన్ వేసుకోకపోయినా అదంతా అదే తగ్గిపోతుంది. అంత బాగా యూజ్ అవుతుంది ఈ తెల్లగల్చేరు కూర. మీకు దొరికితే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ప్రాబ్లం ఉన్న వాళ్ళే కాదు, ప్రాబ్లం లేని వాళ్ళు తిన్నా ముందే మనం వచ్చే ప్రాబ్లమ్స్ని అయితే ఆపుకోవచ్చు. అన్ని ప్రాబ్లమ్స్కి టాబ్లెట్సే కాదు, ప్రకృతి మనకి ఎన్నో ఇచ్చింది ఔషధాలు. ఇలాంటి ఆకుకూరలు తిని కూడా మనం తగ్గించుకోవచ్చు.
ఊర్లలో ఉండే వాళ్ళకి ఫ్రీగా దొరుకుతుంది కాబట్టి ఎక్కువ కష్టం కూడా అవసరం లేదు. పొలాల గట్లను మనకి ఈజీగా పెరుగుతుంది ఇది. మీరు తప్పకుండా ట్రై చేయండి. సిటీలో ఉండే వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ చేసి మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు దొరికితే మాత్రం కంపల్సరీ తీసుకొని ట్రై చేయండి. ఇది ఎక్కువ ఉడకాల్సిన అవసరం కూడా లేదు. ఒక పెసరపప్పును తీసుకొని మీరు తుంచినట్టయితే విరిగిపోతే ఈ ఆకుకూర ఫ్రై అయిపోయినట్టే. మూత పెట్టి అలాగే ఒక 2-3 నిమిషాలు వదిలేసామంటే ఆ నీరు అనేది అవేబ్రేట్ అయిపోతుంది. ఆ తర్వాత మనం సర్వ్ చేసుకొని రైస్కి కానీ చపాతీకి కానీ దేనికైనా తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. క్విక్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thanks for watching.